హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ట్రిపుల్ ఎక్స్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. చూపిస్తాను మీకు ఒకసారి. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. మీరు చూసేది హౌస్ ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. ఇది ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. న్యూ హౌస్ అండి, కొత్తది. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. నార్త్ నుంచి ఎంటర్ అవ్వగానే ఇలా అయితే వస్తుంది మీకు. కార్ పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. Bore, sump, municipality water, bank loan అన్నీ అవైలబుల్ ఉన్నాయి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈస్ట్కి కూడా గేట్ ఉందండి, నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి. కార్ పార్కింగ్ ఏరియాలో మీరు చూసేది పిఓపి. ఎంట్రన్స్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది, ఈస్ట్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది మనకి. పిఓపి కూడా చూడొచ్చు. జిప్సమ్ సీట్స్ అండి ఇవి. బెస్ట్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో. టోటల్ హౌస్ మీద మీరు ఇంటీరియర్ మొత్తం గమనించండి, చాలా బాగుంటుంది. పూజ గది అండి, మనకు సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. పైన పిఓపి రిఫ్లెక్షన్ కనిపిస్తుందండి మనకి. పూజ గదిలో పిఓపి వచ్చేసి ఇలా ఉంది. ట్రిపుల్ ఎక్స్ కాబట్టి మనకు ఒకవేళ అవసరమైతే ఇక్కడ లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చండి. బిల్డర్ అలాగా ప్లాన్ చేసి ఇచ్చారు.
డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్ అండి. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి లైటింగ్ సెట్టింగ్స్ కూడా మీరు చూడొచ్చు. మొత్తం హౌస్ మొత్తం ఇలానే ఉంటుందండి. మనీ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు, క్వాలిటీలో కూడా బిల్డరు. కిచెన్లో కూడా పిఓపి ఉందండి. చిమ్నీ కూడా ఉంది, చూడొచ్చు మీరు లెఫ్ట్ సైడ్. ఇంటీరియర్కి సంబంధించి ప్రతిదీ ఉంటుంది హౌస్లో. కింద వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. వుడ్ వర్క్ కూడా బెస్ట్, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి డిజైన్, అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. మీరు మెటీరియల్ ఏదైనా బ్రాండెడ్ ఉంటుందండి. ట్యాప్స్ ఇవి కూడా జాగ్వార్లో ఉంటాయి.
పైనకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా మనకు లైటింగ్స్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు. స్టెప్స్ ఎక్కేటప్పుడు కూడా వాల్కి అయితే మీరు డిజైన్ అయితే చూడొచ్చండి ఎలా ఉందని చెప్పేసి. గ్రౌండ్ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్ హాల్ అయితే వస్తుంది, చూపిస్తాను. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి POP design, attached washroom అండి. వాష్రూమ్ ఎంట్రన్స్లో మనకు ఒక మిర్రర్ కూడా ఇచ్చారండి. హాల్ అండి ఇది ఫస్ట్ ఫ్లోర్లో. పిఓపి చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి హాల్లో. ఇంటీరియర్కి సంబంధించి మీరు ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదండి, మొత్తం రెడీ టు మూవ్ ఉంటుంది. అది కూడా బెస్ట్ క్వాలిటీలో అయితే ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ ఉందండి మనకి. స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు ఎంట్రన్స్, బాల్కనీ ఎంట్రన్స్లో. బాల్కనీలో కూడా పిఓపి అయితే ఇచ్చారు. వాల్స్కి టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. బాల్కనీ, వాష్ ఏరియా రెండు ఉన్నాయండి ఫస్ట్ ఫ్లోర్లో. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి. పిఓపి. ప్రతి బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. చూడవచ్చు ఎలా ఉందని.
సెకండ్ ఫ్లోర్కి మనం ఎంటర్ అయ్యేటప్పుడు లైటింగ్స్ అండి ఇవి. పైన పిఓపి ఉంది. రైట్ సైడ్ మనకు వాల్ డిజైన్స్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. హాల్లో పిఓపి అండి సెకండ్ ఫ్లోర్లో ఇది. సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. పిఓపి. సెకండ్ బెడ్రూమ్ అండి. పిఓపి వస్తుంది. Attached washroom. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. మనకి HOUSE DETAILS వచ్చేసి నంద్యాల చెక్ పోస్ట్లో వస్తుందండి. North east corner XXX. Owner price వచ్చేసి 1.8 అండి. స్లైట్ నెగోషియేషన్ ఉంటుంది. 1,80,00,000 అయితే వస్తుంది.
పూర్తి డీటెయిల్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. KURNOOL టౌన్ సంబంధించి మరిన్ని ప్రాపర్టీస్ అమ్మడానికి మా నంబర్ని కాంటాక్ట్ చేయండి.